చెప్పండి మేడం, మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి?
చాలా ఇబ్బందులు ఉంటాయి. Karimnagar sir.
Karimnagar నుంచి. ఏమి అసలు ఇది ఇదేనా వన్ is one problem ఏనా?
One is one problem. మేము అందరం టూ త్రీ పోస్ట్కి సెలెక్ట్ అయ్యాం సార్. జాబ్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి జాబ్ మానేసాము. కొంతమంది ఇది జాబ్ వచ్చాక ఈ అపాయింట్మెంట్స్ తీసుకున్నాక వాళ్ళని టర్మినేట్ చేశారు, కొంతమంది ఏమో మానేశారు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి జాయిన్ అయిదాం అని అడిగి అడిగినా కూడా వాళ్ళు వన్ ఇయర్ అగ్రిమెంట్ అడుగుతున్నారు. జాబ్ మేము వేరే ప్రైవేట్లో మేము ఇవ్వలేము మేము ఇవ్వలేము.
మీరు ఇయ్యలేరు, మీరు ఇవ్వలేరు.
సో మాకైతే తొందరగా పోస్టింగ్స్ కావాలి సార్.
మీకైతే తొందర
మేమందరం ఉద్యోగం ఉన్న నిరుద్యోగులం అన్నమాట.
నిరుద్యోగులం, ఉద్యోగం ఉన్న నిరుద్యోగులం
ఉద్యోగం వచ్చినా
నిరుద్యోగులం
సార్.
ఉద్యోగం వచ్చినా నిరుద్యోగులు.
సార్ మూడు ఉద్యోగాలున్న నిరుద్యోగులం
రో
నిరుద్యోగులం.
సార్. మూడు ఉద్యోగాలున్న నిరుద్యోగులం.
మీరు మూడు ఉద్యోగాలు మూడు మూడుకి సెలెక్ట్ అయ్యారా?
జేఎల్, పీజీటీ, టీజీటీకి సెలెక్ట్ అయ్యాం సార్. అయినా కానీ నిరుద్యోగులమే.
మీరు అయినా నిరుద్యోగులు ఎందుకమ్మా? ఎందుకు అట్లా నిరుద్యోగులు?
మరి ఇప్పుడు మేము జాబ్లెస్ కదా సార్. మేము ఇంకా జాబ్ చేస్తేనే కదా మాకు ఫైనాన్షియల్గా అయినా దేనికైనా ఉండేది. మేము ఏప్రిల్ వరకు, అప్ టు ఏప్రిల్ వరకు ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసుకుంటూ నైట్ అవుట్ చేసి మరీ చదువుకున్నాం సార్.
లే
త్రీ ఇయర్స్ కష్టపడి చదివాను. త్రీ జాబ్స్ ఎంత కష్టపడితే వస్తాయో అందరికీ తెలుసు.
అది మేజర్గా మీరు ఏం ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారమ్మా? మే మేజర్గా మెయిన్ ఫైనాన్షియల్గా.
మేము ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం సార్. ఇన్ని రోజులు మేము ప్రైవేట్లో చేస్తే ఎంతో కొంత మాకు ఇన్కమ్ అనేది వచ్చేది. కంప్లీట్గా నా ఫ్యామిలీ బర్డెన్ అనేది నా మీదనే ఉంది సార్. మా హస్బెండ్ కూడా హెల్త్ బాగుండదు. ఇప్పుడు మేమైతే ఫైనాన్షియల్గా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం సార్. ఈవెన్ మా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే ఉంచుతున్నాం. మా పెద్ద బాబు బీటెక్ చదువుతున్నాడు హైదరాబాద్లో వర్ధమాన్ కాలేజ్లో. వాడు కూడా ఇంట్లో ఇంట్లోనే కూర్చున్నాడు సార్, ఫీజు హాస్టల్ ఫీజు కట్టలేక. అలాంటి పరిస్థితి ఉంది సార్.
ఏడవకండి, మీకు ఏం ఏం కాదు అంత ఏడ్చి.
సో దయచేసి మాకు ఎగ్జామ్స్ ఎంత తొందరగా పెట్టారో, మేము పోస్టింగ్లు ఎంత తొందరగా ఇచ్చారో, రిజల్ట్స్ అనేవి ఎంత ఫాస్ట్గా నైట్ అవుట్ నైట్స్ నైట్స్ ఇచ్చారు సార్. త్రీకి టూకి అట్లా రిలీజ్ చేశారు సార్. వన్ is to two లిస్టులు, వన్ is to one లిస్టులు అంతే ఫాస్ట్గా మాకు ఎక్కడో ఒక దగ్గర పోస్టింగ్ ఇస్తే మేము జాయిన్ అయ్యి మా పని మేము ప్రశాంతంగా చేసుకుంటాం సార్.
మెయిన్గా మీ ఫైనాన్షియల్గా మీ కుటుంబాల పైన మీ పిల్లల ఫ్యూచర్ల పైన ఈ ఎఫెక్ట్ ఉంటుంది
చాలా ఉంది సార్.
గురుకుల రిజల్ట్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది సార్.
కాబట్టి మీరు తొందరగా
గురుకుల రిజల్ట్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది. గురుకుల పిల్లలు మా గురుకుల పిల్లలు జేఈ నీట్ ర్యాంకులు కొట్టద్దా, సిలబస్ ముందుగా కంప్లీట్ చేయొద్దా అంటే మేము జాయిన్ అయితేనే కదా వాళ్ళ మంచి రిజల్ట్ వచ్చేది.
ఓకే, మీరు బోధిస్తేనే కదా వాళ్ళు నేర్చుకునేది, ఇది కూడా వాస్తవమే.
అంతే, వాళ్ళు మేము బోధిస్తేనే కదా వాళ్ళ రిజల్ట్ వచ్చేది,
ఈ యొక్క ఉపాధ్యాయుల కొరత ఉందనే కదా ఈ నోటిఫికేషన్ ఇచ్చింది. ఓకే, ఇది కూడా పాయింటే.
అంతే కదా.
telangana విద్యార్థులు కూడా కొంత నష్టపోతున్నారు.
సో మా గురుకుల విద్యార్థులు మంచి మంచి ర్యాంకులు కొట్టాలన్నా మేము తొందరగా జాబ్లలో జాయిన్ కావాలి, సిలబస్ కంప్లీట్ చేయాలి, వాళ్ళని బాగా చదివించి ర్యాంకులు కొట్టేలా చేయాలి. అది కూడా మా బాధ్యత.
ఓకే ఓకే, మీరు చెప్పడం, మీరు ఎక్కడి నుంచి అమ్మా?
సార్ నేను ఖమ్మం నుంచి వచ్చాను సార్.
ఖమ్మం.
రేవంత్ రెడ్డి గారు ఫెబ్ థర్టీన్త్న పీజీటీ సెలెక్ట్ అయ్యాం సార్ నేను. మార్చ్ ఫోర్త్న జేఎల్ అండ్ టీజీటీ కూడా సెలెక్ట్ అయ్యాం సార్. అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నాం.
ఓకే
త్రీ జాబ్స్ వచ్చేసి జాబ్స్ వచ్చాయి కానీ మేము రిలాక్స్గా ఉన్నాం సార్.
ఓకే
ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ మమ్మల్ని రిక్రూట్ చేస్తారని మేము అనుకున్నాం సార్.
అనుకున్నారు.
కానీ ఇంతలోపు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే, మేము ఆల్రెడీ నైన్త్న వెళ్ళాం సార్, ట్రిప్ ఆఫీస్కి వెళ్ళాం సార్. ఏమైంది సార్, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు కదా సార్, మరి ఇంతవరకు మమ్మల్ని పిలవట్లేదు ఏంటి, ఎక్కడ అలాట్ చేస్తారు ఏంటి అని మేము వెళ్తే మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి, గవర్నమెంట్ చెప్తేనే మేము మిమ్మల్ని తీసుకోవడానికి ఉంటుందని వాళ్ళు చెప్పారు సార్. మేము వన్ ఇయర్ నుంచి సార్ మా అమ్మ పుస్తెల తాడు పెట్టి కోచింగ్ పంపించింది సార్.
నిన్ను
పంపించింది. మేము చాలా పూర్ ఫ్యామిలీ సార్. ఇప్పుడు నా జాబ్ వస్తేనే నెక్స్ట్ ఫర్దర్గా మ్యారేజ్ కానీ ఏదైనా కానీ డిపెండ్స్ ఆన్ ఈ జాబ్ మీద ఉంది సార్. అసలు అసలు మాకు జాబ్ వచ్చినట్లా రానట్లా అసలు ఏ డైలమాలో ఉంది సార్.
మీకేం అర్థం కావట్లేదు, డైలామాలో ఉన్నారు.
అసలు ఫినాన్షియల్ చాలా ఫినాన్షియల్ మా మీద డిపెండ్స్ అయి ఉన్నారు సార్ మా పేరెంట్స్.
మీరు ప్రధానంగా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Sir as early as possible మమ్మల్ని రిక్రూట్ చేసేయండి sir. June thirtieth sir, June ending వరకు మమ్మల్ని రిక్రూట్ చేయాలి సార్. లేకపోతే మేము నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనుకాడు.
మీరు మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి అమ్మా?
నేను ఇక్కడ నుండి రావడం జరిగింది, లోకల్.
లోకలా?
కానీ అపాయింట్మెంట్ తీసుకున్న సంతోషం లేకుండా అయిపోతుంది ఈరోజు. మేము చాలా ఎదురు చూస్తున్నాం. జూన్ ఫస్ట్ నుండి ఎంతో ఆశగా ఉత్సాహంతో ఉన్నాము, జాయిన్ అవుతాము, పిల్లలకి మేము కాలేజీలో చెప్తాము అని. కానీ మా పిల్లల పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అర్థం అవ్వట్లేదు. ఇంకా మమ్మల్ని ఇలా నిరుత్సాహపడితే మేము ఎలా టీచ్ చేస్తాము, ఎలా గౌరవంగా బతుకుతాము మాకు అర్థం అవ్వట్లేదు. ప్రైవేట్లో జాబులు లేవు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. పోనీ ఇది నా ఒక్కదాని ప్రాబ్లమ్ అంటే, ఎందుకంటే మీరు ఆల్రెడీ మేము అనౌన్స్ చేసుకున్నాం, హ్యాపీగా మేము జేఎల్గా సెలెక్ట్ అయిపోయాము అని పార్టీ కూడా ఇచ్చుకున్నాము, మేము వెళ్ళిపోతున్నాము మళ్ళీ కలవమనేసి.
ఎందుకు ఎందుకు ప్రైవేట్లో ఎందుకు తీసుకోవట్లేరు మిమ్మల్ని? జాబ్ వచ్చిందానా?
ఎంత చేసిన తర్వాత మళ్ళీ మీరు ఏ వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నారా, అదే లోకల్ కదా అందరూ అడుగుతున్నారు. వాళ్ళకి ఎప్పుడు వస్తుంది జాబ్ అంటే మాకు తెలీదు అంటే they are laughing at us. మేమేమన్నా బ్లఫ్ చేస్తున్నామా మాకు, లేదా నిజంగానే ఈవిడికి ఏమి రాలేదేమో అలా చెప్పుకుంటుందేమో అనుకుంటున్నారు.
సమాజం.
సమాజానికి మేము చెప్పుకోలేకపోతున్నాము. పైగా మేము మా పరిస్థితులని ప్రాబ్లమ్స్ ని పక్కన పెట్టి జాబ్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ రాత్రులు చదువుకున్నాము. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మా అందరు లేడీస్ కి జాబ్లు ఇచ్చి ఈ రోజు మేము రోడ్డు మీద నిల్చొని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి రేవంత్ అన్న గారు ఆలోచించాలి. ఎంత హడావిడిగా నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు, అపాయింట్మెంట్ ఇచ్చారు, కానీ చేతిలో జాబ్ లేదు. ఇలా ఎలా ఉందంటే పళ్ళెం పెట్టి అన్నం పెట్టకుండా ఉంది. దయచేసి మా గురించి ఆలోచించండి, త్వరగా చేయండి. రీజన్స్ వేరే చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. చాలా మంది పిల్లలు, మేము ఫైనాన్షియల్ గా సఫర్ అవుతున్నాం. మేము జాబ్లోకి ఎక్కాలి, మా శాలరీలు తీసుకోవాలి, మేము మా ఉద్యోగం పర్ఫెక్ట్ గా చేసుకోవాలి. ఇంతే. Thank you.